శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు మేమందరం కూడా బయ్యన్నగూడెం అంటే అశ్వారావుపేట మీదుగా భద్రాచలం వెళ్తున్న దారిలో బయ్యన్నగూడెం ఒక ఊరుంది. ఆ ఊర్లో మన లక్కీ దాబా అని చెప్పిన దాబా దగ్గర నుంచి మాట్లాడుతున్నాను. దాదాపుగా మేము ఒక నలభై మంది కాన్వాయిగా, అంటే కెమెరా స్టాఫ్ అయితే ఇంకా ఎక్కువగానే ఉంటారు, ఒక యాభై మంది దాకా వెళ్తున్నాం మేమందరం కూడా. ఇది విషయం ఏంటంటే, ఎస్సీ కులాల ఎస్టీ తెగ తెగల ఆత్మీయ సమ్మేళనం చెప్పిన ఒక సమ్మేళనం పెడుతున్నారు. మనమంతా హిందువులం బంధువులం అని చెప్పిన కార్యక్రమం ఇది. ఇది కూనవరం మండలంలో జగ్గవరం క్రాస్ రోడ్ దగ్గర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గర ఈ కార్యక్రమం పెడుతున్నారు. ఇది రేపు నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఎస్సీ కులాల ఎస్టీ తెగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. దీనికి విశిష్ట అతిథులు ఎవరంటే శ్రీ శ్రీ వేదయోగి మహారాజ్ స్వామి వారు, రామ్ధారి అఖండ పీఠాధిపతి అయిన రామ్లల్లా క్షేత్రం కామారెడ్డి, దక్షిణ అయోధ్య అంటారు. వక్త వచ్చి మన శ్యామ్ ప్రసాద్ గారు, శ్యామ్జీ గారు అంటారు. ఆయన అఖిల భారత కన్వీనర్, సామాజిక సమరసత వేదిక, చాలా ప్ర ప్రముఖమైన వ్యక్తి అయిన మంతెన రామచంద్రరాజు గారు ఆర్ఎస్ఎస్ విభాగ సంఘ సంచార గోదావరి విభాగం, అలాగే నన్ను ప్రత్యేక అతిథిగా కూడా ఆహ్వానించారు. అలాగే డాక్టర్ శక్తి శివరామకృష్ణ గారు శక్తి స్వచ్ఛంద సంస్థ నుంచి కూడా వస్తున్నారు. ఇది ఈ గరికముఖ సుబ్బయ్య గారు, రాజా రామచంద్ర గారు, సన్నిధి ప్రసాద్ గారు, గుటుకుల జాషువ గారు, వీళ్ళందరూ కూడా చేస్తూ ఆహ్వానించిందంటే మొరక సంతోష్ కుమారి గారు. ఇది చాలా ప్రముఖమైన ఆహ్వానం ఇది. ఎందుకనంటే పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఒక ప్రత్యేకమైన తెగ, రోహింగ్యా అనే తెగ వచ్చి ఈ గిరిజన సాంప్రదాయాలని నాశనం చేస్తూ, కొంతమంది ప్రత్యేకించి బలవంతపు మతాచారాన్ని మార్చుకుంటూ అమాయకమైన గిరి గిరి గిరిజన ప్రజలని, ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుని వాళ్ళకి పిల్లల్ని కని వాళ్ళ వాళ్ళ భూములు లాక్కుంటూ లవ్ జిహాదీ, ల్యాండ్ జిహాదీ అనే ఒక భయంకరమైన మాఫియాకి ఈ గిరిజన ప్రాంతాలన్నీ దారిగా ఉన్నాయి. దానికోసం అని చెప్పి నేను ప్రత్యేకంగా, నాకు నిజంగా టైం లేకపోయినా కానీ ప్రత్యేకమైన టైం కుదుర్చుకుని వెళ్తున్నాను. ఇంతేకాకుండా ఒక్కటైతే పర్వాలేదు, ఈ రోహింగ్యాలు ఒక పక్కన తగులుకుంటే కొంతమంది మత ఛాందస్తులు ఒక పక్కన తగులుకుని కాన్సన్ట్రేషన్ అంతా కూడా గిరిజన ప్రాంతాల మీద పెట్టారు. వాళ్ళని నాశనం చేయడమే, భారతీయ సంస్కృతిని నాశనం చేయడమే వాళ్ళ యొక్క పనిగా పెట్టుకుని వర్క్ చేస్తున్నారు. ఇది పెద్ద మాఫియా ఉంది ఇక్కడ. ఇది నేను ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను మా భారతీయ జనతా పార్టీకి, వారి అధిష్టానం కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇది ఈ విషయాలని అమాయక గిరిజన ప్రజల యొక్క దృష్టి తీసుకెళ్తూ వాళ్ళని చైతన్యం చేస్తూ ఏం జరుగుతుందో, భారతదేశం ఎలా నాశనం అయిపోవడానికి సిద్ధపడి సిద్ధం తయారు చేస్తున్నారో, మన నాశనం అవ్వదు ఎప్పటికీ కూడా అది. ఎందుకంటే ఈ మాట నేను అనను ఎప్పటికీ కూడా. భారతదేశమే విశ్వగురువు.
కానీ ప్రయత్నాలు చేస్తున్నారు, ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా ప్రమాద పంచున ఉన్నాం కాబట్టి ఇలాంటి మంచి ముఖ్యమైన ప్రాధాన్యత కలిగిన సమ్మేళనాల కోసం నేను వెళ్ళడం కోసం అని చెప్పని ప్రత్యేకంగా వెళ్తున్నాను. ఇది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏదైతే నా సమాచారం ఉందో ఈ సమాచారాన్ని అన్ని గ్రూపుల వారు షేర్ చేసుకుంటూ చాలా శ్రద్ధగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలని, అమాయకమైన గిరిజన ప్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. దానికోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలి. ఈ విషయాన్ని తెలియజేసుకుని మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.